అప్పటికేమవుతుందంటే దేశంలో ఇబ్బంది కూడా ఉండదు. ఎందుకంటే మనం మీరు అబ్జర్వ్ చేస్తే మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్ ఇట్లాంటి ఎన్నికలన్నీ ఆ టైంలోనే జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
మన తెలంగాణ ఇవి దాదాపుగా ప్రతి ఏడాది నా ఏది అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఒక ఆరేడు రాష్ట్రాల ఎలక్షన్ జరుగుతాయి.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ మార్చి, జూన్కి వచ్చేటప్పటికి ఏడు రాష్ట్రాలు జరుగుతాయి, ప్లస్ కేంద్రాన్ని.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఏడు దాదాపు ఒక ఆరు వేసుకోండి, పదమూడు రాష్ట్రాలు ప్లస్ సెంట్రల్ ఆల్రెడీ ఒకేసారి పెట్టేయచ్చు, ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఆరు నెలల్లోపు ఎన్నికలు జరిగే వాటికి ముందే పెట్టచ్చు.
హ్మ్.
దాన్ని సవరించి ఏడాదిలోపు ఎన్నికలు జరిగాయి అన్నారనుకోండి, ఏకదం జరిగిపోతాయి.
హ్మ్. అవును. హ్మ్.
దాని తర్వాత మిగతాది.
హ్మ్.
కాకపోతే ఈలోపు వీళ్ళు కొంతమంది సుప్రీంకోర్టుకు పోతారు, రాజ్యాంగ విరుద్ధం అంటారు, దాని మీద సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి ఉంటుంది ఇష్యూ అంతా.
హ్మ్. హుహు. హ్మ్.
కాకపోతే ఎవడైతే వెళ్తాడో, ఏ పార్టీ వాడైతే వెళ్తాడో వాడు భయపడ్డాడన్నటువంటి పాయింట్ని చెప్పడానికే ప్రభుత్వానికి అవకాశం ఉంటుంది.
హుహు. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అంటే ఒకవేళ రేపు బడ్జెట్ సమావేశాల్లో పట్టిన బిల్లు ఆమోదం పొందిన తర్వాత ఇంకా ఏడాది సమయం అయితే పడతది ఎన్నికలు రావడానికి.
అంటే బేసిక్గా ఎన్నికలు కూడా ఇప్పుడేం పెట్టరు, ఇవన్నీ అవ్వాలి నేను చెప్పినట్టు.
ఎలా లేదనుకున్నా. అదే అదే అంటున్నాను. హ్మ్.
ముందు బిల్లు ఆమోదం పొంది ఒక డేట్ పెడతారు, కట్ ఆఫ్ డేట్.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అసలు అప్పటిదాకా కూడా ఉండదు. నేను అనుకోవడం ఏంటంటే ఇప్పుడు ముందు సెలెక్ట్ కమిటీకి పంపిస్తారు, జాయింట్ పార్లమెంటరీ కమిటీకి.
అవును. అవును. జేఏసీ. హ్మ్.
దాంట్లో ఎన్ని రకాలు ఉంటాయి అన్ని రకాలు. ఇప్పుడు వక్ఫ్ బిల్ అంతే కదా పెట్టి వదిలిపెట్టలేదు, అట్లా కదా.
హ్మ్. హ్మ్.